ఆయన పరాక్రమాన్ని చూసి, చండ ప్రతాపాన్ని చూసి లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడు. లక్ష్మణుడు సొంత తమ్ముడు. ఎప్పుడో తెలుసా? ఖరదూషణాదుల్ని వధించేటప్పుడు పద్నాలుగు వేల మందిని ఒక్కడే చంపాడండి. Just in half an hour, thirty minutes, Valmiki Ramayanam ప్రకారం పద్నాలుగు వేల మంది కేవలం ధనుర్బాణాలతో పద్నాలుగు వేల మందిని చంపాడు ఒక్కడే అరగంటలో. మరి లక్ష్మణుడు ఏం చేశాడంటే అప్పుడు ఏమన్నాడంటే, రాక్షస సమాజులు రకరకాలుగా ఉంటాయి, వదిన గారిని తీసుకుని ఆ కొండ గుహలో ఉండవయ్యా లక్ష్మణ, ఆవిడికి కాపలాగా నువ్వు అక్కడే ఉండు అంటే, అన్నయ్య వాళ్ళు పద్నాలుగు వేలు నేను చూసుకుంటాను కదా, నీకెందుకు పద్నాలుగేళ్ళు ఎందుకున్నావు ఇక్కడ, ఏడాదికి ఒక వెయ్యి వేసి పారేస్తారు పో అని చెప్పి ఆయన లోపల ఆ గుహలో బయట కాపలాగా, ఆ లోపల ఆవిడ పెట్టి బయట కాపలాగా ఈయన ఉండమని ఈయన చూస్తుంటే పద్నాలుగు వేల మందిని అరగంటలో లేపేసేసరికి లక్ష్మణుడికి తెలిసి వచ్చింది, ఆయనకి తమ్ముండు కాబట్టి సరిపోయింది, శత్రువులైతే నా పరిస్థితి ఏంటి, ఒక దెబ్బ మిగులుతాడా ఇంక. అది రామచంద్రమూర్తి పరాక్రమం. అందుకే శంకరాచార్య అసౌమిత్రివంద్యై అచండ ప్రతాపై, తోడుపుట్టిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినటువంటి పరాక్రమం ఉందని.